హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం 2025 మీ అందరికీ కూడా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని ఆకాంక్షిస్తూ ఇవాళ ఈ వీడియో చేయబోతున్నాను. అసలు జస్ట్ ఒక సమీక్ష లాంటిది అనమాట. ఏంటంటే నేను మీడియాలో చాలా కాలంగా ఉన్నప్పటికీ కూడా ఛానల్ని 2024లో ప్రారంభించడం జరిగింది. చాలా ప్రయత్నాలు అనుకున్నాము, అనుకున్నాయన్నీ జరగవు, దేవుడి స్క్రిప్ట్ వేరేగా ఉంటుంది, మనం అనుకున్నది వేరేగా ఉంటుంది, ఈ రకంగా లేట్ అయిపోయింది. ఎట్టకేలకు 2024 విజయదశమి పర్వదినాన నేను నా ఛానల్ ప్రారంభించాను. ప్రారంభించిన అనాది కాలంలోనే మీరు అందరూ ఆదరించారు, ఆశీర్వదించారు, నాకు వెన్నుదన్నుగా నిలబడ్డారు, సపోర్ట్గా నిలబడి నన్ను వెన్నుతట్టి ప్రోత్సహించినటువంటి మీ ప్రోత్సాహమే నేను ఇన్ని వీడియోలు చేయడానికి ఈ అవకాశం ఏర్పడింది. ఎందుకంటే రోజు వీడియో చేయటం అంటే చిన్న విషయం కాదు. అది ఆల్రెడీ అమ్మ మాట ఛానల్లో మీరు చూశారు, దాని వెనకాల చాలా కృషి ఉంటుంది. అలాగే నా ఛానల్కు ఉండేటువంటి జానర్లో నా వెనకాల ఛానల్ కూడా చాలా పెద్ద కృషి ఉంటుంది. మా అమ్మ మాట వదిన గారికైనా, మా సంధ్యాకైనా కూడా ఎవరికి టీం లేదు, వీళ్ళందరూ కూడా ఆల్ ఇన్ వన్గా వాళ్ళని తయారు చేశాను. నేను తయారు చేసి నేను సంసిద్ధం కావాలి. నాకు వీడియో ఎడిటర్స్ ఉండరు, థంబ్నైల్స్ చేసి వాళ్ళు ఎవరు ఉండరు, అన్నీ నేను ఈ కష్టాలన్నీ చెప్పడానికి, ఈ న్యూ ఇయర్ రోజున చెప్పడానికి నేను పెద్ద సిద్ధంగా లేను. ఎందుకంటే దీని వెనకాల ఇంత కృషి ఉంది అని చెప్పి చెప్తున్నాను. ఆ కృషికి మీరు నిజంగా కూడా నాకు సపోర్టుగా నిలవడం, ఆదరించడం నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే నేను చాలా స్టేజెస్లో చాలా రకాలుగా నేను ఈ కెరీర్ మొత్తంలో ఎన్నో రకాల ఒడిదుడుకులు, ఎన్నో రకాల అవతారాలు చేసి నేను ఆఖరికి ఇవాళ యూట్యూబ్గా మిగిలి ఉన్నాను. నేను మీకు తెలుసు, గత ఏడాది నేను ఒక రాజకీయ పార్టీకి సోషల్ మీడియాలో వర్క్ చేసిన సంగతి. మొన్న ఎవరో కామెంట్ చేశారు, ఏంటి సార్ మీరు ఈ పార్టీయా ఆ పార్టీ అని. జర్నలిస్టులకి పార్టీలు ఉండవండి. నాకైతే ప్రత్యేకించి ఏ పార్టీ లేదు, నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు. నేను ఫస్ట్ అసలు పొలిటీషియనే కాదు, నాకు పొలిటికల్ ఇవి ఉండవు. నేను పొలిటికల్ పార్టీస్కి వర్క్ చేస్తాను. నేను దాదాపుగా ముగ్గురు నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర వర్క్ చేశాను. అంటే ఏ ముఖ్యమంత్రి దగ్గర చేస్తే ఆ ముఖ్యమంత్రి పార్టీ అంటే నా జాబ్ అది, అంతే. నేను జాబ్ వరకు అక్కడ వరకు చేశాను తప్ప నాకు ఎలాంటి పార్టీలకి సంబంధం లేదు. నాకు ఎవరిని ఆపాదించవద్దు దయచేసి. నేను ఇది సరదాగా మీకు సమాధానం చెప్పాలి కాబట్టి ఈ వీడియో రూపంగా మీకు ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అలాగే గత నేను అక్టోబర్లో విజయదశమి స్టార్ట్ చేసిన తర్వాత అసలు మనం ఈ జర్నీ సాగుతుందా, ఈ ట్రావెల్ నడుస్తుందా అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. అలాగే ఆదరిస్తారా, అసలు మన చెప్పేటువంటి ఉచ్చారణ కానీ, మన చెప్పేటువంటి వ్యాకరణం కానీ, మన భాష కానీ మనం కమ్యూనికేట్ అవుతుందా లేదా అనేటువంటి అనుమానాలు నాకు కూడా ఉన్నాయి. అయితే అవన్నిటిని నివృత్తి చేస్తూ మీరు అందరూ కూడా నన్ను ఆదరించినటువంటి విషయం చూడండి, అది చాలా చాలా నాకు 1000 వేనుగుల బలాన్ని ఇచ్చింది. అందుకనే నేను ఇవాళ కూడా నేను కష్టం అని అనుకోవట్లేదు, ఎందుకంటే ఇష్టం ఉంటే కష్టం ఉండదని మీకు తెలుసు కదా. అందుకని నేను ఏ రోజు కూడా కష్టం అని అనుకోవట్లా. ఎంత కష్టమైనా కూడా, ఎంత దూరం అయినా కూడా ట్రావెల్ చేస్తున్నాను. నాకు ముఖ్యంగా ట్రావెల్ అంటే ఇష్టం కాబట్టి ఇంకా ఇష్టంగా పనిచేయటం, కొత్త కొత్త విషయాల్ని మీకు తెలియజేయటం, మళ్ళీ మీరు పెట్టినటువంటి కామెంట్స్ని నేను చదవటం నాకు ఎంతో, ఎన్ని స్టేజెస్లో నాకు వర్క్ చేసినా కూడా ఇప్పుడున్న స్టేజ్ ఏదైతే ఉందో నాకు చాలా చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. అన్నిటితోనే డబ్బులతో కొలమానం చేయలేము మనం. కొన్ని కొన్ని జాబ్ సాటిస్ఫాక్షన్స్ ఉంటాయి. ఆ జాబ్ సాటిస్ఫాక్షన్ నాకు చాలా చాలా సంతృప్తినిస్తుంది. మీరు పెడుతున్నటువంటి కామెంట్స్ చూస్తే ఉంటే నేను చాలా చాలా ఉప్పొంగిపోతున్నానండి. నిజంగా నేను చేసినటువంటి ఇదివరకు పనులు, దాని యొక్క రిజల్ట్, దాని యొక్క రిఫ్లెక్షన్స్ ఎలా ఉంటాయో నాకు తెలియదు. కానీ ఇప్పుడు మీరు పెడుతున్నటువంటి కామెంట్ రూపంలో నేను చూస్తున్నాను. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి వీడియోస్ చేయడానికి, మీరు కోరినటువంటి వీడియోస్ చేయడానికి నేను నా సాయశక్తుల ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ రాబోయే సంవత్సరంలో కూడా నేను గత సంవత్సరం చేసినటువంటి ముఖ్యంగా ప్రకృతి ఆశ్రమం వీడియో కానీ బాగా వెళ్ళింది. దాని ద్వారా కొంతమంది పేషెంట్స్ ఆరోగ్యవంతులుగా తయారయ్యి వెళ్ళారు. ఎంతో నాకు సంతోషాన్ని ఇచ్చింది.
నమస్కారం అండి. ఇక్కడ ఆశ్రమంలో నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి మీ ముందున్నాను. సో ఇంటర్నెట్లో చాలా వ్యాస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఇక్కడ ఇంకా కొత్తగా ఏం చెప్తారు అనే ఉద్దేశంతో నేను వచ్చాను ఒక 1 వీక్ బ్యాక్. అయితే ఇక్కడ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్లో అబండెంట్ ఇన్ఫర్మేషన్ వల్ల కన్ఫ్యూజన్ ఎక్కువ అవుతుంది ఆడవాళ్ళకి జనరల్గా. సో ఇక్కడికి వస్తే so we'll get fruitful time which we invest on ourselves, so that అది మన ఫ్యామిలీకి చాలా ఉపయోగపడుతుంది. సో కిచెన్లో ఏవైతే కామన్ మిస్టేక్స్ చేస్తున్నామో, ఈవెన్ కుకింగ్ స్టైల్స్లో, కుకింగ్ వెజల్స్లో ఏమైతే మిస్టేక్స్ చేస్తున్నామో వాటి సొల్యూషన్స్తో సహా ఇక్కడ క్లాసెస్ చాలా బాగున్నాయి. ఇక్కడ నాకు ట్రీట్మెంట్స్ పాకెట్ ఫ్రెండ్లీగా అనిపించినాయి compared to other things where we have been all through this journey. So naturopathy is coming close to nature and it's an awesome experience. So whatever the time we invest in the nature, obviously it will be reflecting back.
నాకు ఒక వీడియో ద్వారా ఒకరికి ఆరోగ్యాన్ని ఇచ్చాను, నా మాట ద్వారా ఒకరికి స్వాంతన చేకూర్చాను, నా వీడియో ద్వారా ఒకరికి సంతోషాన్ని కలిగించానంటే ఇంతకంటే గొప్ప ఆనందం ఏముంటుందండి. అంతేకాకుండా నాకు చాలా అనాతి కాలంలోనే చాలా పెద్ద కుటుంబం, జగమంత కుటుంబాన్ని నాకు అందించడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మాదే చాలా పెద్ద కుటుంబం అనుకుంటే దేవుడిచ్చినటువంటి మీరందరూ కూడా ఇంకా పెద్ద కుటుంబం అయిపోయింది, వసుదైక కుటుంబం అయిపోయింది. ఇదంతా కూడా నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. నా సబ్స్క్రైబర్స్లో ఎంతోమంది పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నారులు ఉన్నారు. అది కాకుండా మనం చెప్పినట్టుగా నేను యూనివర్సల్ బాబాయ్ అయిపోయాను. నేను వయసుతో తారతమ్యం లేకుండా అందరూ నన్ను బాబాయ్ బాబాయ్ అని చెప్పేసి సంబోధించటం, సిస్టర్ బ్రదర్ అని నన్ను పిలవటం, ఇవన్నీ కూడా నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చేయండి. ఎందుకంటే నా జర్నీ, నా ట్రావెలింగ్ అంతా కూడా చాలా చాలా విషయాలు ఉండి ఉంటాయి. కానీ జనం ఏమనుకుంటున్నారో నాకు తెలియదు కదా. ఇప్పుడు ఈ కామెంట్స్ రూపంలో చూడటం అనేది నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే గడిచినటువంటి మలేషియా సిరీస్ కానీ, ప్రకృతి ఆశ్రమం వీడియో కానీ, అలాగే రాంబాబు గారు క్యారేజీలు ఇచ్చినటువంటి ఆ వీడియో కానీ, ఇలాంటి కొన్ని కొన్ని వీడియోస్, ప్రకృతికి సంబంధించినటువంటి వీడియోస్ కానీ, ఇవన్నీ కూడా చాలా బాగా ఆదరించారు. అయితే
యాక్చువల్గా నేనైతే ట్రీట్మెంట్ కోసం రాలేదు. మా మిస్సెస్కి మోకాళ్ళ నొప్పులు ఉంటే ఆమెకి సపోర్ట్ ఇద్దామని చెప్పి నేను వచ్చాను. వచ్చిన తర్వాత నేను కూడా ఇక్కడ ట్రీట్మెంట్ జాయిన్ అయ్యాను. నాకు ఎటువంటి అనారోగ్య సమస్యలు లేవు. కాకపోతే ఇక్కడ ఏంటంటే చుట్టూ వాతావరణం, రూమ్స్, డెడికేటెడ్ స్టాఫ్ చాలామంది ఉండరు. మీకు ఎక్కడ దొరకని మసాజ్, వాళ్ళ సర్వీస్ మట్టుకు ఇక్కడ చాలా 100% మీకు పర్ఫెక్ట్గా దొరుకుతుంది. సో కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉన్నా అనారోగ్యంగా ఉన్నా కానీ ఒక్కసారి అయితే విజిట్ చేయండి. మీలో మార్పు మట్టుకు తప్పనిసరిగా గమనిస్తారు. ఇది నేను ఇస్తున్న హామీ.
ఏంటంటే ఇవి ట్రావెల్లో భాగం. నేను చాలా సంవత్సరాలుగా దాదాపుగా 22-23 దేశాల్లో నేను తిరిగి ఉన్నాను. నేను నా సొంతంగా నా ప్యాషన్. అయితే దానికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని డిజిటల్ రూపంలో ఉన్నాయి, కొన్ని హార్డ్ డిస్క్లో పోయినాయి, కొన్ని వేరే ల్యాప్టాప్స్లో పోయినాయి, కొన్ని సేవ్ కాలేదు, ఇలా ఇలాగైనాయి. సరే, ఇక్కడి నుంచి అయినా కనీసం నేను చేసినటువంటి ప్రపంచాన్ని, నేను చూసినటువంటి ప్రపంచాన్ని మీకు తెలియజేయాలి. వైవిధ్యం, సంస్కృతి, అక్కడ ఆహారపు అలవాట్లని అన్నింటినీ మీకు తెలియజేయాలనేటువంటి ప్రయత్నం. అందులో ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి జీవన శైలి, జీవన విధానాన్ని మీకు తెలియజేయడానికి నేను నా సాయశక్తులా ప్రయత్నిస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే రాబోయేటువంటి 2025 సంవత్సరం అందరికీ మంచి సుసంపన్నం కావాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. అంతేకాకుండా నాకు తెలిసినటువంటి విజ్ఞానాన్ని, నాకు తెలిసినటువంటి చిన్న చిన్న విజ్ఞానాన్ని మీకు షేర్ చేయడం ద్వారా మీకు స్వాంతన చేకూరటం కానీ, మీరు ఆర్థికంగా బలోపేతం కావడానికి కానీ ఉపయోగపడే వీడియోలు ఖచ్చితంగా 2025 సంవత్సరంలో చేస్తానని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాను. అందులో ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే నా ఛానల్లో ఎక్కువ మంది వ్యూవర్స్, సబ్స్క్రైబర్సు ఎక్కువ మంది ఉమెన్కి చెందిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మా వదిన గారి ఛానల్ అమ్మ మాటను ఆదరించినట్టు, మా అమ్మని ఆదరించినట్టుగా నన్ను ఆదరిస్తున్నారు కాబట్టి ఆ సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా నా సోదరి సోదరీమణులు ఎవరైతే ఉన్నారో, నా మాతృ సమానులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉపయోగపడేటువంటి వీడియోలు చేస్తాను. ఎందుకంటే నేను నా మీడియా బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి నేను ఏదైనా చేయగలను. నేను ఒక టైలర్ మేడ్ ఫ్యాబ్రిక్ లాంటి, ఒక క్లాత్ లాంటి అనమాట. మీకు జుబ్బా కావాలితే జుబ్బా కుట్టగలను, షర్ట్ కావాలితే షర్ట్ కుట్టగలను, ప్యాంట్ కావాలితే ప్యాంట్ కుట్టగలను. అంటే ఏ సబ్జెక్ట్ అయినా నేను చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే జర్నలిస్ట్ అనేవాడికి ప్రాథమిక పరిజ్ఞానం ఉంటుంది ప్రతి విషయాల్లోని. కొన్ని కొన్ని వాటిలో మాస్టర్స్ ఉంటారు. కాబట్టి నేను డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్లో పనిచేశాను కాబట్టి మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా చాలామంది మేము ఏం బిజినెస్ చేయొచ్చు, తక్కువ పెట్టుబడితో ఏం చేయొచ్చు, ఆర్థికంగా బలోపేతం కావడానికి ఏం చేయొచ్చు, లేకపోతే స్పోర్ట్స్ స్కూల్ గురించి చెప్పమని చెప్పేసి అడిగారు. ముఖ్యంగా స్పోర్ట్స్ స్కూల్ గురించి అనేది ఒక వీడియో చేస్తాను, అది పెద్ద విషయం కాదు. ఆర్థికంగా బలోపేతం అవడానికి ఇప్పుడు మారుతున్నటువంటి పరిస్థితులు అనుగుణంగా మనం మారాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఒక షట్టర్ పెట్టో లేకపోతే ఒక షాప్ పెట్టో మనం చేసేటువంటి రోజులు కాదు. ఎందుకంటే మొత్తం అంతా కూడా సోషల్ మీడియా మీద ఆధారపడి ఉంది. సో కొత్తగా ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు రాఘవేంద్రరావు, దాసరి నారాయణరావు లాంటి వాళ్ళు సినిమాలు చూస్తే ఎవరు చూడరు. కొత్త కొత్త డైరెక్టర్స్, కొత్త కొత్త ట్రెండ్స్ వచ్చేసినాయి. అలాగే మీరు ఆలోచన విధానం కూడా కొత్తగా మారండి. సోషల్ మీడియా వేదిక ద్వారా వ్యాపారం చేయడానికి ఒకళ్ళు చీరల వ్యాపారం చేస్తే అందరూ చీరల వ్యాపారం చేయక్కర్లేదు. ఒకళ్ళు 1 గ్రామ్ గోల్డ్ చేస్తే అందరూ 1 గ్రామ్ గోల్డ్ చేయక్కర్లేదు. అలా అని చెప్పి పెద్ద పెద్ద ఇన్వెంటరీలు, పెద్ద పెద్ద గొడవలు పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ డ్రాప్ షిప్పింగ్ అనేటువంటి ఆప్షన్ ద్వారా జస్ట్ మీకున్నటువంటి టేస్ట్ని సోషల్ మీడియాలో ఒక ఇన్స్టాలోనో, ఒక యూట్యూబ్లోనో, లేకపోతే ఇంకోటి దాంట్లోనో పెట్టి మీరు ప్రమోట్ చేసి వాళ్ళు డైరెక్ట్గా కస్టమర్స్కి పంపించేటువంటి డ్రాప్ షిప్పింగ్ ఉంది, స్పెసిఫై ఉంది. ఇలాంటి అన్నిటి మీద కూడా నేను మీకు వీడియో చేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా టాలెంటెడ్ అండి. టాలెంట్ లేని వాళ్ళు ఎవరూ లేరు. భగవంతుడు ఏదో ఒక కారణంతో మనకి ఈ జన్మనిచ్చాడు. ఆ జన్మని యూటిలైజ్ చేసుకుంటూ మనలో ఉన్నటువంటి ప్రతిభా పాఠవాల్ని, అంతర్లీనంగా ఉన్నటువంటి ప్రతిభా పాఠవాల్ని గుర్తించి వెలికి తీసి మనం చేస్తే కనుక మనం మానసికంగాను భౌతికంగాను ఎంతో స్ట్రెంగ్గా ఉండము. ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న హర్డిల్స్ ఉంటే కనుక మనం ఓవర్కమ్ చేయొచ్చు. అలాగే సిటీస్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉంటుంటారు. వాళ్ళందరూ వైఫ్ అండ్ హస్బెండ్ జాబ్స్లో ఉంటారు. లేదా కనుక భర్త సంపాదించే మొత్తం కుటుంబం అంతా ఆధారపడేటువంటి రోజులు కాదు ఇది. మీరు ఎంతో కొంత చేయండి. లేదంటే కనుక యూట్యూబ్లో మీకు ఏదో ఒక మంచి పాటలు పాడటం అవచ్చు, లేకపోతే బ్యూటీ టిప్స్ చెప్పడం అవచ్చు, లేదా మంచి కథలు చెప్పొచ్చు, స్టోరీ టెల్లింగ్ చెప్పొచ్చు. ఇలాగ 100 ఐడియాస్ ఉన్నాయండి. మీరు ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కానీ, లేదంటే కనుక ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేయడానికి కానీ మీకు అవకాశాలు ఉన్నాయి. వాటి మీద మీరు వర్కౌట్ చేయండి. మీకున్నటువంటి కుటుంబ నేపథ్యంలో చూసుకుని కన్విన్స్ చేసుకుని మీరు మంచి వీడియోస్ చేయండి. మంచి మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మీకు ఆర్థికంగా బలోపేతం కావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మా వదిన గారి ఛానలే చూడండి, నేను ఆమె వద్దు వద్దు అంటే ఆమెలో ఉన్నటువంటి ప్రతిభా పాఠవాలని వెలికి తీసి నేను ఆవిడని ఒక యూట్యూబ్లో నిలబెట్టాను. అలాగే మా సంధ్యాన్ని నిలబెట్టాను నేను. సో ఇప్పుడు నేను వచ్చాను. అలాగే నా సోదరీమణులు కానీ, నా మాతృ సమానురాలైనటువంటి నా సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైనా ఉంటే కనుక ఏదో ఒకటి అండి, చరిత్రలో మనకంటూ ఒక పేజీ అంటూ ఉండాలండి. ఎండ్ ఆఫ్ the life మనకంటూ ఒక గుర్తింపు, ఒక సోషల్ స్టేటస్ ఉండాలి. ఖచ్చితంగా మీరు ఏదన్నా ఉంటే కనుక కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను మీకు నివృత్తి చేస్తాను. అలాగే ఈ 25లో నేను చేయబోయే వీడియోలు మంచి మీ అందరికీ ఉపయోగపడాలని, ఉపయోగకరంగా ఉంటాయని మంచి మంచి వీడియోస్ చేయడానికి, అలాగే ట్రావెల్ వీడియోస్ కానీ, గ్రామీణ నేపథ్యం వీడియోస్ కానీ, వ్యవసాయానికి సంబంధించినట్టు కానీ, ఆర్గానిక్ కానీ ఇవన్నీ కూడా చేయదలుచుకున్నాను. 2020లో చేయాల్సినటువంటి ప్రాజెక్ట్స్ నాకు ఉన్నాయి. అలాగే మేము ఒక ఆర్గనైజేషన్ ఒకటి వర్క్ చేస్తున్నాము, స్టార్ట్ చేస్తున్నాము. దానికి సంబంధించి అమ్మ మాట వీడియోలో ఆల్రెడీ మా వదినమ్మ గారు చెప్పారు. దానికి సంబంధించినటువంటి work process almost all complete అయింది. దాని ఎజెండా ఏంటి, దాని సబ్జెక్ట్ ఏంటి, మేము ఎవరికి ఏం చేయాలనుకుంటున్నాం, సామాజిక కార్యక్రమాలు ఏం చేయదలుచుకున్నాము. ఎందుకంటే మేము డబ్బు కోసమే అయితే కనుక మీ ఛానల్స్ వాటి గురించి రావక్కర్లేదు. మా ఛానల్ ద్వారా ఏదో ఒక ప్రయోజనం ఉండాలి, ఏదో ఒక మేలు జరగాలి అనేటువంటి ఉద్దేశంతో సామాజిక సేవా కార్యక్రమాలు కూడా మేము చేయబోతున్నాం. అది కూడా వినూత్నంగా చేయబోతున్నాం. దానికి సంబంధించిన ఆబ్జెక్ట్స్ ఏంటి, దాని తాలూకా వివరాలు ఏంటి అనేది త్వరలో వెల్లడిస్తాం. ఈ 2025లో మంచి 10 మందికి వీలు పడేటువంటి కార్యక్రమాలు, మేలు జరిగేటువంటి కార్యక్రమాలు ఆ సొసైటీ ద్వారా మేము చేయబోతున్నాం. అలాగే వీడియో పరంగా నేను ఇవి చేయబోతున్నాం. నాకు 2024 సంవత్సరం అయితే కనుక చాలా చాలా బాగా జరిగింది. వసుదైక కుటుంబాన్ని ఇచ్చినటువంటి మీరందరూ ఆదరాభిమానులు ఆశీర్వాదాలు నాకు ఇచ్చి నన్ను నిలబెట్టినందుకు మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ 2025 కూడా అందరికీ కూడా నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మేలు జరగాలి, మంచి జరగాలి, మంచి ఆనందంగా ఆరోగ్యంగా మంచి కుటుంబం జరగాలి, మీ కుటుంబాల్లో మంచి వెలుగులు విరజమ్మాలని ఆశిస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ 2025 సంవత్సరంలో నా టార్గెట్ 1,00,000 సబ్స్క్రైబర్స్ని సంపాదించుకోవాలి. మళ్ళీ ఇదే రోజు అంటే 2025 డిసెంబర్ 31వ తారీఖున మళ్ళీ మాట్లాడుకుందాం ఈ సబ్స్క్రిప్షన్ కోసం. గ్యారంటీగా మీకు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చాలామంది సబ్స్క్రైబ్ చేయకోకుండా చూసి వదిలేస్తున్నారు. అట్లా కాకుండా సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా మరిన్ని మంచి వీడియోలు చేయడానికి, మరింత మందికి మేలు పడటానికి వీలవుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా నా మైనస్లో ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేస్తే నేను ప్రతి కామెంట్ చూసి ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ కూడా ఈ నూతన సంవత్సరం మంచి జరగాలని, మేలు జరగాలని ఆకాంక్షిస్తూ వినమ్రమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ఉంటానండి. నమస్తే, బాయ్.